మన NACHAGIRI TV news. Medak జిల్లా తూప్రాన్ తూప్రాన్ మున్సిపల్లో బిఆర్ఎస్ అభ్యర్థుల గెలుపునకు నాయకులు కార్యకర్తలు ఐక్యంగా కృషి చేయాలని గజ్వెల్ ఇన్ఛార్జి వంటేరు ప్రతాప్ రెడ్డి గారు, తూప్రాన్ మున్సిపల్ ఇన్ఛార్జ్ మచ్చ వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం ఆయన బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు సతీష్ చారితో కలిసి తూప్రాన్లో పదహారు వార్డులకు సంబంధించిన అభ్యర్థుల జాబితా ప్రకటించారు. బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తూప్రాన్ మున్సిపల్పై బీఆర్ఎస్ జెండా ఎగిరేలా చొరవ తీసుకోవాలన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తూప్రాన్ అభివృద్ధికి పాటుపడిన తీరును, అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు.
స్వాగతం తెలియజేస్తా ఉన్నా. నిన్న వివేక్ గారు వచ్చారు ఇక్కడ, మంత్రి గుడిసెల వివేక్ గారు వచ్చారు. గుడిసెల వెంకటస్వామి కొడుకు వివేక్ గారు వచ్చారు. వివేక్ గారికి తూప్రానికి వచ్చినప్పుడు ఏం కనిపించింది? తూప్రాన్లో ఏమైనా చూసిండో లేదో ఆయన తెలియదు. ఆయన వ్యాపారవేత్త, ఆయన పారిశ్రామికవేత్త, కొన్ని లక్షల కోట్లకు అధిపతి అయిన వాళ్ళ నాయన కాలంలో ఎక్కడ ఖాళీ భూమి ఉంటే అక్కడ గుడిసెలేసి కబ్జాలు పెట్టి సంపాదించుకున్నటువంటి మిలియనియర్ అయిన కోట్ల ఆస్తిపరుడు. కాంగ్రెస్ పార్టీ మన పార్టీలోనే ఉండే, కాంగ్రెస్లోకి మన దాంట్లోకి వచ్చిండు, మన దాంట్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి పోయిండు. మరి ఏదేమైనప్పుడు కూడా నిన్న తూప్రానికి వచ్చిండు. తూప్రానికి వచ్చినప్పుడు కేసీఆర్ ఏం చేయలేదని మాట్లాడాడు. కేసీఆర్ ఏం చేసిండో మరి ఆయనకు కంటి వెలుగులో కంటి అద్దాలు ఇచ్చినాం మేము. ఆ అద్దాలు పెట్టుకుంటే తూప్రాన్ మొత్తం చూపిస్తాం. తూప్రాన్లో ఒక మంచి బస్టాండ్ నిర్మాణం చేసినాం. తూప్రాన్లో ఒక మన మంచి హాస్పిటల్ నిర్మాణం చేసినాం. తూప్రాన్లో వై జంక్షన్ నుంచి తూప్రాన్ హైవే వరకు ఫోర్ లైన్స్ రోడ్ ఇచ్చి డివైడర్ ఇచ్చినాం. తూప్రాన్లో ఒక మంచి మున్సిపాలిటీ బిల్డింగ్ నిర్మాణం చేసినాం. తూప్రాన్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ నిర్మాణం చేసినాం. తూప్రాన్లో పల్ గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేసినాం. ఇలా అల్లాపూర్ రోడ్డు నుండి మస్జిద్ వరకు, ఆర్టీసీ బస్టాండ్ వరకు డబుల్ రోడ్ వేసుకున్నాం. అంటే తూప్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసినాం. తూప్రాన్లో మంచినీళ్లు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చినాం. మరి కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాల అధికారంలో ఉంది. ఏం చేసిండు? డెబ్బై సంవత్సరాలలో మా అక్కా చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని రోడ్ల మీద నీళ్లు మోసుకొని బతికిండ్రు. అదేవిధంగా ఆ రోజు కరెంటు రాక పోయి బయలకడ పండుకున్నారు. ఆ రోజు రోడ్లు లేక కంకర రోడ్ల మీద నడిచినటువంటి రోజు, మట్టి రోడ్ల మీద నడిచినటువంటి రోజు, మరి అవన్నీ కూడా మరి వివేక్ గారికి కనిపించినాయో లేదో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బ్రోకర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఎక్కడ పడితే అక్కడ అవినీతికి పాల్పడే వాళ్ళు, ప్రజలు తిరస్కరించినటువంటి వ్యక్తులు, ఇక్కడ అధికారం చెలాయించాలని ప్రయత్నం చేసే వ్యక్తులు, మొన్న మున్సిపాలిటీలో ఒక ఆరు మాసాలు వాళ్ళు పనిచేసి మున్సిపాలిటీలో ఉన్న బిల్డింగ్లన్నింటి కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ పెంచినటువంటి వ్యక్తులు, ఇవాళ మళ్ళీ ఆ రెండు ఆ ఆరు నెలలనే కొల్లగొట్టినటువంటి వ్యక్తులు ఇవాళ మళ్ళీ అధికారం ఉందని చెప్పి విర్రవీగుతున్నారు. చీరలు రెండు సంవత్సరాల కింద చీరలు వంచాలి. ఇప్పటికీ రెండు మూడు రెండు బతుకమ్మ పండుగలు అయిపోయినాయి వాళ్ళ అధికారంలోకి వచ్చి. మరి ప్రతి పండుగకి కేసీఆర్ గారు చీరలు ఇచ్చిండ్రు. ముస్లింలు ఉంటే రంజాన్ తోఫా ఇచ్చిండ్రు. క్రిస్టియన్స్ ఉంటే వాళ్ళకి క్రిస్టియన్ క్రిస్టియన్ వాళ్ళకి కూడా పేదవాళ్ళు ఉంటే బట్టలు ఇచ్చిండ్రు. అంటే ఏ పండుగ జరిగినా కూడా హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా గౌరవించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా ఎలక్షన్లు రాగానే చీరలు పట్టుకొని వస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎలక్షన్లు వచ్చినాయి ఓట్ల కోసం చీరలు తెస్తున్నారు తప్ప ఓట్లు వేయించుకున్నాక ఎటు పోతారు? రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసినాం, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, ఇట్లా అదేవిధంగా కే న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాం, బొడ్లు వండితే కొనుగోలు చేసినాం, మరి తూప్రాన్ చెరువును బాగు చేసినాం, తూప్రాన్ రివర్ నిండా చైత్ర మాసంలో రివర్ రివర్ నిండా నీళ్లు మత్తళ్ళు దుంకించినట్టు ఇలా కేటీఆర్ మీద మాట్లాడుతున్నారు. కే నిన్న కేటీఆర్ మీద నోటీసులు, మొన్న హరీష్ రావు మీద నోటీసులు, మన కేసీఆర్ మీద కమిషన్. ఇదేంది? రెండు సంవత్సరాలైనా వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని ఇచ్చారు? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. తులం బంగారం ఇస్తామని చెప్పారు, నాలుగు వేల పెన్షన్ చేస్తామని చెప్పారు, ఆరు వేల పెన్షన్ చేస్తామని చెప్పిండ్రు, రైతు బంధు పదిహేను వేలు అని చెప్పిండ్రు, ఆటో రిక్షా వాడికి పన్నెండు వేలు అని చెప్పిండ్రు, రైతు కూలికి పన్నెండు వేలు అని చెప్పిండ్రు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని చెప్పిండ్రు. ఎన్ని చెప్పిర్రమ్మా బ్రోకర్ మాటలు? ఇన్ని బ్రోకర్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక కనీసం ఎవరిని కలవాలో తెలియని పరిస్థితి. పోలీసు వాళ్ళ మీద పడి పోలీసు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేపియాలి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, వాళ్ళని పెట్టి కేసులు పెట్టియాలి, ఇదే దుకాణం పెట్టుకున్నారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలి, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే, మరి ఇప్పుడు రెండేళ్లలో ఏమైంది? రెండేళ్లలో ఇరవై ఏళ్ళు వెనకపోయింది, రెండు సంవత్సరాలలో ఇరవై సంవత్సరాలు వెనకపోయింది. మరి అలాంటి కాంగ్రెస్ను తిరస్కరించి తరిమి తరిమి కొట్టాలంటే మా యువకుల చేతిలో ఉంది, మా అక్క చెల్లెళ్ళ చేతుల్లో ఉంది. మరి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా కష్టపడి పనిచేసి మరి రేపు ఫ్యూచర్లో మరి ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా తూప్రాన్లో ఇంకా చాలా పనులు చేసుకోవాలి. తూప్రాన్ ఇంకా కొన్ని సీసీ రోడ్లు వేయాలి, తూప్రాన్లో సీసీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలి, తూప్రాన్లో స్టేడియం కట్టించుకోవాలి, తూప్రాన్లో నియోజకవర్గ హెడ్ క్వార్టర్గా అవుతుంది, కోర్టు నిర్మాణం చేసుకోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసేటి. ఇవన్నీ చేసుకోవాలనుకుంటే మరి ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? పక్కా కేసీఆర్ అధికారంలోకి రావాలి. మరి ఇలా మున్సిపాలిటీలో కూడా మనమే గెలిపించుకునే ప్రయత్నం చేసుకుని మనమే కష్టపడి మున్సిపాలిటీ మీద జెండా ఎగరేసుకోవాలి. ఇవాళ చైర్మన్ క్యాండిడేట్లు అవతల వాళ్ళు ఉన్నారు. నేను రెండు కోట్లు పెడతాను ఒకడంటుండు, నాలుగు కోట్లు పెడతాను ఒకడంటుండు. మరి పైసలు విపరీతంగా ఈ రెండేళ్లలో వాడిని వీడిని ముంచి సంపాదించిన డబ్బులున్నాయి. ఆడ ఈడ భూములు కబ్జాలు పెట్టి కొల్లగొట్టినటువంటి డబ్బులున్నాయి. వాళ్ళని వీళ్ళని బెదిరించినటువంటి డబ్బులున్నాయి. వాటిని తీసుకొని ఏదో చేద్దామని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఏది జరిగినా కూడా విజ్ఞులైనటువంటి ప్రజలు ఆలోచించి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు చేరినటువంటి యువకులందరూ కూడా మనసు పూర్తిగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. యువత శక్తి ఏందో చూపించాలి, యువత అంటే ఎట్లుంటుందో చూపించాలి. భవిష్యత్తులో యువతకు ఒక స్టేడియం కావాలనుకుంటే గట్టిగా తూప్రాన్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి యువత కదిలి రావాలి, వచ్చి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ.
వర్ధిల్లాలి. జై తెలంగాణ. ప్రతాపన నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ. కారు గుర్తుకే.